నమస్తే, welcome to I P L updates. I P L twenty twenty four లో భాగంగా ఏడవ మ్యాచ్ చెన్నైలోని చెపాక్ స్టేడియంలో గత సీజన్లో ఫైనలిస్టులైన చెన్నై సూపర్ కింగ్స్ వర్సెస్ గుజరాత్ టైటన్స్ మధ్య జరిగింది. ఏకపక్షంగా జరిగిన మ్యాచ్ లో సిఎస్కే అరవై మూడు పరుగుల తేడాతో గుజరాత్ పై అద్భుత విజయం సాధించింది. చెన్నై సూపర్ కింగ్స్ ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల ఆరు పరుగులు చేసింది. చెన్నై తరపున శివం దూబే ఇరవై మూడు బంతుల్లో యాభై ఒక్క పరుగులతో ఇన్నింగ్స్ ఆడాడు. వీరితో పాటు ఓపెనర్లు రితురాజ్ గైక్వాడ్, రచిన్ రవీంద్ర తలో నలభై ఆరు పరుగులు చేశారు. గుజరాత్ టైటన్స్ తరపున రషీద్ ఖాన్ అత్యధికంగా రెండు వికెట్లు తీశాడు. అంతకుముందు గుజరాత్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. రెండు వందల ఏడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో గుజరాత్ టైటన్స్ శుభారంభం చేసిన వికెట్లు పతనమవుతూనే ఉన్నాయి. సుదర్శన్ అత్యధికంగా ముప్పై ఏడు పరుగులతో ఆకట్టుకున్నాడు. అయితే గుజరాత్ మ్యాచ్ గెలవాలంటే చివరి ఇరవై నాలుగు బంతుల్లో ఎనభై ఎనిమిది పరుగులు చేయాల్సి వచ్చింది. కానీ జీటీ ఆటగాళ్లు పెద్ద షాట్లు ఆడే ప్రయత్నంలో పెవిలియన్ కు చేరుకున్నారు. గుజరాత్ టైటన్స్ ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట నలభై మూడు పరుగులు మాత్రమే చేయగలిగింది. చెన్నై బౌలర్స్ లో దీపక్ చాహల్, ఎం రెహమాన్, తుషార్ దేశ్పాండే తలో రెండు వికెట్లు తీశారు. గతేడాది గుజరాత్ ను ఓడించి చెన్నై సూపర్ కింగ్స్ ఐదో టైటిల్ ను గెలుచుకుంది. రెండు జట్లు తమ తొలి మ్యాచ్ లో విజయం సాధించగా రెండు జట్లు కొత్త కెప్టెన్స్ ఈ సీజన్ లోకి ప్రవేశించాయి. చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ కాగా గుజరాత్ టైటన్స్ కమాండ్ యువ ప్లేయర్ శుభ్మన్ గిల్ చేతిలో ఉంది. గైక్వాడ్ నేతృత్వంలోని సిఎస్కే తన తొలి మ్యాచ్ లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును ఆరు వికెట్ల తేడాతో ఓడించింది. పదిహేడవ సీజన్ ప్రారంభానికి ముందే మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్సీని రుతురాజ్ కి అప్పగించాడు. అదే సమయంలో గిల్ నేతృత్వంలోని గుజరాత్ టైటన్స్ తమ తొలి మ్యాచ్ లో ముంబై ఇండియన్స్ ను ఆరు పరుగుల తేడాతో ఓడించింది. ఇక చెన్నై గుజరాత్ జట్ల మధ్య మొత్తం ఐదు మ్యాచ్లు జరిగాయి. సిఎస్కే రెండు మ్యాచ్ల్లో గెలుపొందగా గుజరాత్ టైటన్స్ మూడు మ్యాచ్ల్లో విజయం సాధించింది. గుజరాత్ టైటన్స్ ప్లేయింగ్ లెవెన్ విషయానికొస్తే శుభ్మన్ గిల్ కెప్టెన్ గా, వృద్ధిమాన్ సాహా, అజ్మతుల్లా, డేవిడ్ మిల్లర్, విజయ్ శంకర్, రాహుల్ తెవాటియా, రషీద్ ఖాన్, are Sai Kishore, Umesh Yadav, Mohit Sharma మరియు జాన్సన్. ఇక ఇంపాక్ట్ ప్లేయర్స్ విషయానికొస్తే సాయి సుదర్శన్, బిఆర్ శరత్, అభినవ్ మనోహర్, మానవ్ సుతార్, నూర్ అహ్మద్. ఇక చెన్నై సూపర్ కింగ్స్ ప్లేయింగ్ లెవెన్ విషయానికొస్తే రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్ గా, రచిన్ రవీంద్ర, అజింక్య రహానే, Daryl Mitchell, Shivam Dube, Ravindra Jadeja, Sameer Rizvi, Mahindra Singh Dhoni wicket keeper గా, దీపక్ చాహర్, ముస్తఫిజుర్ రెహమాన్, తుషార్ దేశ్పాండే. ఇంపాక్ట్ ప్లేయర్స్ విషయానికొస్తే మతీషా పతిరానా, శార్దూల్ ఠాకూర్, షేక్ రషీద్, నిశాంత్ సింధు, మిచెల్ శాంట్నర్.